Hi viewers, welcome back to our channel SS Real Estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు హన్మకొండలో మంచి ప్రైమ్ లొకేషన్ అయినటువంటి రామ్నగర్లో కేవలం 42 లక్షలకే ఫర్నిచర్ చేసి ఉన్న 2 BHK east facing ఫ్లాట్తో మీ ముందుకు రావడం జరిగింది. ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు వీడియోలో ప్రతి పాయింట్ చెప్తాం. వీడియోని పూర్తిగా చూస్తే కామెంట్లో కష్టపడి టైప్ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు మా కోసం చేసే చిన్న హెల్ప్, మా SS Real Estate channel like చేయండి, షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే వీడియోలో చూపిస్తున్న ఫ్లాట్ రీసేల్ అపార్ట్మెంట్లో 100% వాస్తు కలిగిన 2 BHK flat అండి. కామన్ ఏరియాతో కలిపి 1043 SFT east facing, టోటల్గా 5 ఫ్లోర్లు. అపార్ట్మెంట్ నిర్మించి 14 సంవత్సరాలు అవుతుంది. 2 బెడ్రూమ్స్లోకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. మరొక బాత్రూమ్ హాల్లో వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. వాషింగ్ ఏరియా ఉంది, బాల్కనీ ఉంది. ఈ ఫ్లాట్కి టోటల్గా ల్యాండ్ షేరింగ్ లేదా అన్డివైడ్ షేర్ వచ్చేసి 54 గజాలు. క్వాలిటీ కన్స్ట్రక్షన్. మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఏ బ్యాంక్లోనైనా ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్కి లోన్ వస్తుంది. అపార్ట్మెంట్ దగ్గరలో స్కూల్స్, కాలేజ్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఈ ఫ్లాట్కి కేవలం కార్ పార్కింగ్తో కలిపి 42 లక్షలు చెప్తున్నా. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది, ఎక్కువ నెగోషియేషన్ ఉంటుంది. కస్టమర్లు గమనించగలరు. అపార్ట్మెంట్ అడ్రస్ వచ్చేసి హన్మకొండ పోలీస్ హెడ్ క్వార్టర్స్ వెనకాల గల రామ్నగర్లో దగ్గరలో ఈ అపార్ట్మెంట్ అందుబాటులో ఉంది. ర్యాపిడో, ఓలా, బ్లింకిట్, స్విగ్గీ, జొమాటో అన్ని ప్లాట్ఫామ్కి అందుబాటులో ఉన్న లొకేషన్. మరిన్ని వివరాలకు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా SS real estate channel తరఫున చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ షేర్ చేయండి, మనం రిఫర్ చేయండి, స్క్రీన్ పై కనిపించే నెంబర్ కాల్ చేయండి. కస్టమర్ల విజ్ఞప్తి, మేము 100 మంది కస్టమర్లు చూపిస్తే ఒక డీల్ అవుతుంది. పెట్రోల్ ఫ్రీగా రావడం లేదు, కావున మేము ఫ్రీ సర్వీస్ చేయడం లేదు. SS real estate తరఫున చూపించిన లేదా డీటెయిల్ చెప్పిన ప్రాపర్టీస్ డీల్ కుదిరితే మేము చేసిన సర్వీస్కి 2% కమిషన్ ఛార్జ్ చేస్తాం. కస్టమర్లు గమనించగలరు. సైట్ విజిట్ మాత్రం ఫ్రీగా చూపించబడు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్తో పాటు SS Real Estate WhatsApp group, Facebook group, Instagram page లింక్లు ఇవ్వడం జరిగింది. వెంటనే జాయిన్ అవ్వండి. వెళ్ళే ముందు మా SS real estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.